అందరికీ నమస్తే మిత్రులారా. ఈరోజు మనం ఒకటి, అది చూడడానికి చాలా చిన్న విషయంలాగా అనిపిస్తుంది, కానీ అర్థమై అప్లై చేస్తే చాలా గొప్ప విషయం, అద్భుతాన్ని మనం గమనించవచ్చు. మన లైఫ్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అది మనం చాలా రోజుల నుంచి ఒకే ఒక పాయింట్ దగ్గర ఆగాం, ఏవి సెన్సరీ ఆర్గాన్స్ ఆలోచన గురించి. అయితే ఒక మిత్రునికి వచ్చిన డౌట్ ఏంటంటే, అసలు ఇది చాలా చిన్న విషయం కదా, రోజు ఎందుకు ట్రై చేస్తున్నావు ఆ పాయింట్ అన్నాడు. నాకు కూడా డౌట్ వచ్చింది, చిన్నదేనా ఇది అని. ఎందుకంటే నాకు అది చాలా పెద్దదానిలాగా అనిపించింది కొన్ని సంవత్సరాల పాటు. ఆ విషయం ఏంటంటే, మనం ఏది చూడాలో అదే చూడాలా, ఏది వినాలో అదే వినాలా, ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలా, ఏది ఆలోచించాలో అదే ఆలోచించాలా అనేది అది నాకు చాలా పెద్ద విషయంలాగా అనిపించింది. ఎందుకంటే ఇది కూడా తెలియదా అంటే తెలియదేమో, మరి తెలుస్తా మీకు? ఒకవేళ తెలిస్తే నేను ఒక సంఘటన చెప్తా. ఆ సంఘటన ఏంటంటే, ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది. ఆ సూపర్ మార్కెట్ యొక్క పేరు ఏంటంటే Sarvajeevi super market. Sarvajeevi super market. ఆ సూపర్ మార్కెట్ యొక్క ఓనరు ఒక ఆఫర్ పెడతాడు ఒకరోజు. ఆ ఆఫర్ ఏంటంటే, మూడు గంటలు ఫ్రీ. దాంట్లో సర్వజీవులు అంటే అన్నీ వెళ్ళి తీసుకొని వచ్చే మార్కెట్, అది అన్నీ ఉంటుంది. మూడు గంటలు ఫ్రీ, ఎవరికి కావాల్సిన వస్తువులు వాళ్ళు తీసుకొని రావచ్చు ఫ్రీగా, మూడు గంటల సమయం. అందులో వెళ్తాడు మనిషి, మొదట మనిషికి అవకాశం వస్తుంది, వెళ్తాడు. అతను ఆ సూపర్ మార్కెట్ అంతా కలియాడ తిరుగుతూ ఏం తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆవును పంపిస్తారు. ఆవు ఏం ఆలోచించదు, చక్కగా వెళ్తుంది, పోతుంది, దానికి కావాల్సిన ఆకుకూరలు ఏవైతే ఉంటాయో అవి తింటుంది, వచ్చేస్తుంది. తర్వాత కుక్కను పంపిస్తారు. ఆ కుక్క పెంచుకునే కుక్క వెళ్తుంది, చక్కగా బిస్కెట్ల దగ్గరికి వెళ్తుంది, దానికి కావాల్సిన తింటుంది, వచ్చేస్తుంది బయటికి తీసుకొని. తర్వాత పిల్లిని పంపిస్తారు. అది దానికి కావాల్సిన అవి ఏవి చిన్న ముక్కలు, చేపలు అవి ఏవేవో ఉంటాయో అవి తీసుకొని వచ్చేస్తుంది. తర్వాత కోడిని పంపిస్తారు. అది చక్కగా గింజల దగ్గరికి వెళ్తుంది, తింటుంది, వచ్చేస్తుంది. అవి మూడు గంటల సమయంలో వాటికి ఇచ్చిన అవకాశాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకుంటాయి. కానీ మన మనిషి ఉన్నాడు కదా, ఇది చాలా చిన్న విషయం అనుకునే మనిషి, అతనికి ఏం కావాలన్నది మూడు గంటలు ఏంది, ఇది విలువైందా ఇది విలువైందా, ఏది తీసుకోవాలా, ఇది తీసుకుంటే మంచిదా ఇది తీసుకుంటే మంచిదా అని అతను ఆ మూడు గంటల సమయం అంతా కూడా ఆలోచనకు చూపుకు అంతా ఇదే చర్చనే సరిపోతుంది అన్నట్టు. అందులోకి వెళ్ళిన ఒక్క మనిషి కూడా అతనికి కావాల్సింది తీసుకొని బయటికి రాడు. మూడు గంటల సమయం అయిపోయిన తర్వాత వాళ్ళు బయటికి పంపిస్తారు, ఎలగొడతారు, ఫ్రీగానే ఊకేనే ఎలగొడతారు, ఏం తీసుకోడు. అది తీసుకోకపోవడానికి కారణం ఏంది? అతనికి ఏం చూడాలనో తెలిస్తే కదా తీసుకును, ఏది ఆలోచించాలనో తెలిస్తే కదా ఆలోచించు. సో ఇది చూడడానికి చాలా చిన్న విషయం లాగా ఉంటుంది, కానీ మీకు ఇప్పుడు ఈ జంతువులకు ఉన్నంత స్పష్టత కూడా అక్కడ ఉన్న మనిషికి లేదనేది స్పష్టంగా ఉందా లేదా అంటే మీరు కూడా ఆలోచించండి మిత్రులారా. అంటే ఆ మిత్రుడు అడిగిన డౌట్ మీకు కూడా ఎవరికైనా వచ్చిందేమో. మీకు నిజంగా తెలుసా, మీరు ఏం చూడాలనుకుంటున్నారో అదే కనిపిస్తుంది. మీకు కనిపించేది మీరు చూడాలనుకునేదే, మీరు కనిపించేదంతా మరి మీరు చూడాలనుకునేదే చూస్తుండ్రా. మీకు ఏది వినపడుతుందో అది మీరు వినాలనుకునేదే, మీరు నిజంగా మీరు అదే వినాలనుకున్నదే వినపడుతుందా? మీరు ఏం మాట్లాడాలనుకుంటుండ్రో అదే వస్తుంటుంది భాష. మరి నిజంగా మీరు అదే భాష మాట్లాడాలనుకుంటుండ్రా? మీరు ఏది ఆలోచించాలనుకుంటారో అవే ఆలోచనలు వస్తాయి. మీకు నిజంగా అదే ఆలోచనలు రావాలని కోరుకుంటుండ్రా? మీరు చెక్ చేసుకోండి, ఇది మీకే అర్థమవుతుంది. సో మనిషికి ఇవి చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఈ మనిషికి గెలవడానికి అంతకంటే పెద్ద ఆయుధాలు అవసరం లేదు. మన దగ్గర ఉన్న ఆయుధాలు ఏవైతే ఉన్నాయో ఆ సెన్సరీ ఆర్గాన్స్, థాట్స్, వీటితోన మనం అద్భుతం చేయొచ్చు ఈ భూమి మీద. మనకి ఏది కావాలో ఆ వాటన్నిటిని ఒకే అలైన్మెంట్లో ఒకే దాని మీద ఫోకస్ చేస్తే మనకు ఈజీగా దానికి సంబంధించిన ఎన్విరాన్మెంటు, దానికి సంబంధించిన వాతావరణం, చుట్టూరా పరిస్థితులు, వ్యక్తులు, మనం ఏది ఆలోచిస్తామో దానికి సంబంధించిన ఓ బుక్కులో లేకుంటే వీడియోలో, మనసులో, సంఘటనలో అన్నీ అవే ఎదురు పడతాయి, అన్నీ అవే తారసపడతాయి. మీరు దీన్ని చాలా సూక్ష్మమైన అంశము, చాలా జాగ్రత్తగా అప్లై చేయాలా, రిజల్ట్ మాట్లాడుద్ది. Thank you once again. Like, share, subscribe this channel.